నిన్న ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ పడవలతో ఢీకొట్టడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలో భాగం అది జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాజీ ఎంపీ సురేష్ గారు ఎమ్మెల్సీ తలసల రఘురామ్ గారు వీళ్ళ నలుగురు పన్నిన కుట్రలో భాగమే బ్యారేజ్ పడవలతో పడవలతో ఢీకొట్టించడం చాలా క్రిమినల్ అఫెన్స్ అది ఒక భయంకరమైన కుట్ర అది ప్రకాశం బ్యారేజ్ అది ఒక నేషనల్ ఎసెట్ అది ఎవరి సొత్తు కాదు వరల ఏదో నారా చంద్రబాబు నాయుడు గారిదో నారా లోకేష్ బాబు గారు సొత్తు కాదు అది అది జాతి సంపద రాష్ట్ర ప్రజల దేశ ప్రజల సొత్తు అది అందుకనే నేషనల్ ఎసెట్ అది దానిని నాశనం చేయాలని కుట్ర పన్ని దానిని ఢీకొట్టించడం క్షమించరాని దేశద్రోహ నేరంతో సమానం ఇది ఇట్ ఈస్ నథింగ్ బట్ వేసింగ్ అగెన్స్ ది లీగల్లీ ఎస్టాబ్లిష్డ్ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం ప్రభుత్వం ప్రజలు అబ్సల్యూట్ మెజారిటీ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి గెలిపిస్తే ఈ కూటమిని అప్రతిష్ట పాలు చేయటం కోసం కుట్ర పన్ని ఈ పడవలతో కృష్ణ ప్రకాశం బ్యారేజ్ ని కొట్టించటం క్షమించడానికి నేరం అంటున్నాను నేను నేరంతో సమానం అంటున్నాను నేను ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం పన్నిన కుట్ర అని నేను అంటున్నాను కుట్ర సఫలం కాలేదు కాని కొద్ది నష్టంతో బయటపడ్డాం కొన్ని కోట్ల రూపాయల నష్టంతో మాత్రమే బయటపడింది రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే వాళ్ళు అనుకున్నది జరిగి ఉంటే ఈ పడవలు సరైన రీతిలో బారోజుని ఢీకొట్టుంటే ఆ నీటిని ఆపేవాళ్ళం కాదు మనం సముద్రంలోకి వెళ్లే ముందు ఈ వరద కూడా ఎన్ని గ్రామాలు ముంపుకు గురయ్యాయో ఎంత మంది ప్రాణాలు పోయాయో ఎంత ఆస్తి నష్టం జరిగి ఉండేదో ఎన్ని ఇళ్లు మునిగిపోయాయో ఎంత పశు సంపద నాశనమై ఉండదు కోట్లాది కోట్లాది రూపాయలు లెక్క లేనంత సంపద నాశనమై ఉండేది